ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే, మనకి తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సిఆర్ఓ ఆఫీస్ మనకు ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటుంది. మనకి రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగు ఉదయం ఐదు గంటల నుండి మనకి ఉదయం పదకొండు గంటల లోపు అయితే రూమ్ అన్నది చాలా ఈజీగా దొరుకుతుందండి. రూమ్ కూడా మనకి తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉంటాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకు ఎప్పటికప్పుడు కేటాయించడం జరుగుతూ ఉంటుంది. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్న మనకి గ్రౌండ్ ఫ్లోర్లో లైన్ ఉంటుందండి. ఆ లైన్లో నిల్చున్న తర్వాత ముందుగా అయితే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకైతే ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ని చాలా జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకోండి. మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి రెండు గంటల నుండి మూడు గంటల పైనే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో అడ్రస్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి అమౌంట్ అన్నది సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర కట్టిన తర్వాత మీ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ రాలేదనుకోండి, అప్పుడు కూడా ఎటువంటి కంగారు పడకుండా మీరు సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పీ కౌంటర్ ఉంటుంది. అక్కడ చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే పెట్టడం జరిగింది. అక్కడ రన్ అవుతున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు, మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని ఒకసారి టాలీ చేసుకోండి. నెంబర్ కనుక దాటిపోతే ఏఆర్పీ కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి చిన్న మిషన్స్ ఉన్నాయండి. అక్కడ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఆ స్క్రీన్ మీద మీకు డిస్ప్లే చూపిస్తుంది. దాన్ని ఫోటో తీసుకుని మీరు ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ అమౌంట్ అన్నది సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర అక్కడ అమౌంట్ అన్నది కట్టి మీ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మనకి తిరుమల కొండపైన రూమ్ అన్నది ఎవరికి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వారు అందరికీ కూడా రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలి. మనకి పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటకి వెళ్తే వీళ్ళకైతే రూమ్ ఇవ్వరండి. పద్దెనిమిది సంవత్సరాల లోపున్న పిల్లలకు కూడా రూమ్ ఇవ్వరు. సింగిల్గా వెళ్ళిన శ్రీవారి భక్తులు కూడా రూమ్ కూడా ఇవ్వరు. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో రూమ్స్ ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.